రోడ్డు ప్రమాదాలను నివారించే దిశగా అధిక లోడ్తో వెళ్లే ఆటో డ్రైవర్లను, హెల్మెట్ లేకుండా ప్రయాణించే వాహనదారులకు ప్రమాదాల నివారణ పట్ల అవగాహన కల్పిస్తూ దర్శి సిఐ ప్రజల అభిమానాన్ని పొందుతున్నారు. ఈరోజు దర్శిలోని అద్దంకి రోడ్డులో వచ్చే పోయే వాహనదారులు, పొగాకు లోడుతో అత్యంత ప్రమాదకరంగా ప్రయాణించే రైతులతో దర్శి సిఐ మాట్లాడుతూ మీకోసం ఎదురు చూసే కుటుంబం పట్ల మీరు బాధ్యతగా వ్యవహరించాలి అని ఆయన మోటివేట్ చేసిన విధానం పట్ల ప్రజలు దర్శి సిఐని మెచ్చుకుంటున్నారు.
రమ్మనమ్మా, రమ్మను ఒకసారి, ఒకసారి
రమ్మనండి, రండయ్యా మీరు.
కాదయ్యా, నువ్వు బండెక్కిస్తే మనం లెక్క ఒకసారి మొత్తం 1 2 3 4 5 6 7 8 9 10 11 పడలేదా? ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు? నువ్వు ఆటో డ్రైవరు కదా, నువ్వు ఆటో డ్రైవరు కదా, నువ్వు
నేను రైతులే సార్, నాకు కూడా పొగాకు చెప్పులు ఉన్నాయి సార్.
పనులు ఏమి లేవు సార్, ఒక్క బండి అయినా.
ఆటో డ్రైవరో కదా, మరి ఇంత లోడు మీద జనాలను ఎక్కించుకొని పోతుంటే వాళ్ళ పరిస్థితి ఏంది?
డ్రైవర్నే సార్. వాళ్ళకి బండ్లు లేవు సార్.
లేకపోతే ఎవరేం చేస్తారు?
బస్సులో రావాలి.
కావాలంటే బస్సులో వస్తారు.
నేను చెప్పినా సార్, వాళ్ళు వినలేదు సార్.
ప్రాణాలు పోతే ఈ కష్టమంతా దేనికోసం చేసేది?
నువ్వు చెప్పేది కరెక్టేలే సార్.
ఈ కష్టమంతా దేనికోసం చేసేది?
అంతే కదా సార్,
ప్రాణాలు పోతే తర్వాత ఎవరు? ఎవరు?
అంతేలే సార్, నువ్వు చెప్పింది కరెక్టే.
నువ్వు డ్రైవరు కదా, నీకు లైసెన్స్ ఉంది కదా, రోడ్డు మీద నీకు మోటార్ వెహికల్స్ రూల్స్ మంచి చెట్లు తెలుసు కదా. తెలిసినోడు ఒక ఇంత లావున లోడ్ వేసి ఈ లోడు మీద పెట్టి 15 మంది లోడు మీద ఎక్కితే, 15 మంది లోడు మీద ఎక్కితే ఏమని మీరేమన్నా స్టీల్ బాడీలు అనుకుంటున్నారా? అదేమో పైన ఇనుము, కింద రోడ్డు, రాయి రప్ప తిరగబడితే ఏంది మీ పరిస్థితి? నిన్న పొద్దున ఇట్లాంటి బొలెరో వాహనం 40 మంది కూలీలతో పోతుంటే త్రిపురాంతకం ఏరియాలో తిరగబడింది. తిరగబడితే 15 మందికి తీవ్రమైన గాయాలైనాయి. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది సార్, చేసేది ఏమి సార్, మాకు అర్థమైంది.
మీరు ఇలా పోయే కొద్దీ చెప్తా ఉంటే మీకు పట్టించుకోకుండా లెక్క లేకుండా పోతా ఉంటే రైతులైతే ఏమి, రైతులకి ప్రాణాలు కదా, ప్రాణాలు పోతా ఉంటే గమనం ఉండమంటారా ఏంటి?
ఏం చేయమండి సార్?
తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదంతా బాధ్యత నీదే. ఎందుకంటే నువ్వు బొలెరో వాహనానికి డ్రైవర్వి, ఓనర్వి, అన్నీ నువ్వే కావచ్చు. నీకు తెలుసు, రూల్స్ తెలుసు, ప్రమాదం అంటే ఎలా ఉంటుందో నీకు తెలుసు.
తెలుసు సార్, వీళ్ళు వినట్లేదు సార్. రైతులు మేము
రూపాయి కోసము మీరు కడుపాత్రం కొద్దీ ఏదో వస్తుందని ఆశపడి ఇట్లా ఎక్కిపోతే చలజామున, చీకటిజామున, మంచు జామున ఎక్కి రోడ్డు మీద పోతా ఉంటే ఏంటి పరిస్థితి?
నిన్న పోయినాం సార్. మరి ఆ గోతాల్లో ఈ బస్సులకి ఆ బస్సులకి
పొరపాటున తిరగబడితే మొత్తం 15 మంది పిసురు పిసురు అయిపోతారే.
ఆ గోతాలే
లేరా మీకు భార్య పిల్లలు లేరా? వాళ్ళందరూ బాధపడరు.
చేసేది సార్ మా జాతకం.
బస్సులే.
మరి ఆ గోతాలు వేసుకొని ఏ బస్సులో
ఎంత ఇస్తారు రోజుకి? పొద్దున్న ఎన్నింటికి వెళ్తారు
మేము పొద్దున్న 5 గంటలకి
అమ్మా? 5ంటికి వెళ్తారు. వెళ్ళి ఇప్పుడు
సాయంత్రం
ఆ కొట్టి బ్యాన్ని దించి.
పొద్దుగిన దాకా ఉండి వస్తారు.
ఆ కొట్టి బ్యాన్ని దించి అల్లి బ్యానీలో పెట్టి డబ్బులు
ఎందుకు అంత కష్టపడతారు? ఎవరి కోసము? ఎవరి కోసం తల్లి? ఎవరి కోసము?
పిల్లల కోసం.
నీకెంతమంది అమ్మా పిల్లలు?
మాకిద్దరు.
నీకమ్మా? ఏం చేస్తున్నారు వాళ్ళు?
పెళ్ళయింది, అబ్బాయి.
ఇవి బాగా హైవేలు ఇవి. ఈ హైవేల్లో ఈ బండి మీకు తెలుసా, 80-90 కిలోమీటర్ల స్పీడ్ కనీసం పోతుంది ఈ రోడ్డున. 80-90 కిలోమీటర్ల స్పీడ్తో పోయే బండి ఇది. బాగా స్పీడ్ వెహికల్ అంటారు దీన్ని. ఇలాంటి బళ్ళ మీద ఏదైనా ఎమర్జెన్సీకి కూరగాయలు, లేకపోతే పచ్చాకో, లేకపోతే వేరే ఇంకేదైనా గూడ్స్ వెహికల్స్, ఏదైనా చిల్లర సామాను, లేకపోతే అట్లాంటి పొగాకు చెక్కులు ఇట్లాంటివి వేసుకుని పోయేటప్పుడు, లేదంటే మామూలుగా కసాయికి పోతాయే, సంత అంటారు, గొర్రెలు కానీ మేకలు కానీ ఇట్లాంటివి నేరుగా పోయి సంతకి తోలుకొని పోతారు. తెల్లవారుజామున తోలుకొని పోయి ఆడ అమ్ముకొని మళ్ళీ వస్తుంటారు. రైతాంగము, మేకలు కాసుకునే వాళ్ళు, గొర్రెలు కాసుకునే వాళ్ళు, అలాంటి వాటిని తోలుకొని పోయే బండి ఇది. అంటే గూడ్స్ వస్తువులను తోలుకొని పోయే బండి ఇది. అటువంటిది మనుషులను తోలుకొని పోతుంది. సరే, తోలే డ్రైవర్ ఎవరు? రా
డ్రైవర్ ఎవరా?
ఈడమ్మా, ఈ అబ్బాయి డ్రైవర్ అమ్మా. గంటలో పోయి గంటలో వచ్చిండమ్మా అబ్బాయి అయితే అని మీరు అనుకుంటారు. గంటలో అడిగి పోయిండు, గంటలో ఆడికి వస్తాడు. మనం ఏమన్నా విమానం ఎక్కినట్ట? ఎంత బాధాకరంగా ఉంటుందంటే, ఇట్లానే కూలీలు మొన్న పొద్దున అనుకుంటా, త్రిపురాంతకం లిమిట్స్లో, త్రిపురాంతకం ఏరియాలో ఇట్లానే హైవేలో పోతా ఉంటే 40 మంది కూలీలు పోతా ఉంటే వాడు తప్పేం లేదు, బరువు ఎక్కువయ్యి స్పీడ్ ఎక్కువయ్యి దానికి ముందుండే ఇరుసు తిరిగిపోయింది. ఇరుసు ఇరిగిపోయి మొత్తం పల్టీలు కొట్టింది. 23 మందికి తీవ్ర గాయాలయ్యింది. ముగ్గురు నలుగురు ఇంకా చావు బతుకుల్లో ఉన్నారు. మనము ఇంత పరిగెత్తి ఇంత కష్టపడుతున్నాం కదా, తెల్లవారుజామున 5ంటికి వెళ్ళి అమ్మా, తెల్లవారుజామున 5ంటికి వెళ్ళి మీరు ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ 7 అవుతుంది.
చెప్పకంటే రేపొద్దున మన చెప్పలేము. ఇంతమంది ఎక్కారు, బండి కంట్రోల్ కాక ఏదైనా గొంతులో పడింది అనుకో, పల్టీలు కొట్టుద్ది. మీరు 800 రూపాయలు కూలీకి పోయేవాళ్ళు 80,000 1,00,000 రూపాయలు పెట్టి ఏడ వైద్యం చేయించుకోగలుగుతారు చెప్పండి?
అర్థమైందా? మీరు ఎన్నింటికి వెళ్తున్నారు? తెల్లవారుజామున 6ంటికి వెళ్తారే, మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి 6, 7 కూడా అవుతుంది.
జాగ్రత్తగా ఉండమని సార్.
ఇంత పాకులాట, ఇంత ప్రయత్నం ఎవరి కోసం? మీకంటూ ఇబ్బంది అయితే, కాలో చేయ ఇబ్బంది అయితే, ఇంకా పెద్ద ఇబ్బంది అయితే మిగతా వాళ్ళు అనాథలు గారా? మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? బాధ్యత అంటే ఏంటి? నిజంగా బాధ్యత ఉన్నోడికి భయం అనేది ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండొచ్చు, నువ్వు జాగ్రత్తగా ఉండొచ్చు. ఎదురొచ్చేవాళ్ళు సడన్గా జనాలు ఉన్న కాడ, ఊరి జంక్షన్ల కాడ సన్న పిల్లోడు పక్కన పరిగెత్తుకుంటూ వస్తాడు అనుకో, నువ్వేం చేస్తావు? 20 మందిని కాపాడుకుంటానంటావా, వాడిని దొక్కిస్తానంటావా? నీకు అర్థం కాదు. పొద్దు పొద్దుననంగా పోయి ఈ జాముకి ఇక్కడికి వచ్చారు. ఎంత ఇబ్బందిగా ఉంటుంది మీకు, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. దేనికోసం ఇది పరిగెత్తడం? ఎవరి కోసం? మీ పిల్లా జల్లా, మీ మనవరాళ్ళు, మీ బాధ్యత కోసమేగా. ఇట్లానా జాగ్రత్తలు లేకుండా, జాగ్రత్తలు లేకుండా పోవటం ఇట్లానా? అమ్మా, ఈమె ముసలామె చాలా బాధ్యతలు ఉన్నాయి ఈమెకి. ఈమెకి ఊరికే చిటికి నేల వరకే దెబ్బ తగులమ్మా, ఇంతవరకు కాలు వరకే దెబ్బ తగిలి చూడయ్యా. రోడ్డు దేవుడా, లేదంటే డ్రైవరా అని ఏమన్నా లెక్క ఉందా దానికే? చిన్న చిన్న దెబ్బలతో బయటపడు అని ఏమన్నా ఈ చేతిలో ఏమైనా ఉందా? కంట్రోలు ఉందా? పడితే పుచ్చకాయ కనుక పైన చేస్తామే, పుచ్చకాయ అలా. అంతకన్నా గట్టిదమ్మా నీ తలకాయ, అంతకన్నా గట్టిదమ్మా మన తలకాయ. నీదే కాదు, నాది కూడా కాదు. పుచ్చకాయ కన్నా గట్టిదా? కొబ్బరి చిప్పు కన్నా గట్టిదా? కాదు కదా. ఏమి ఎక్కడ పోతున్నాం మనం? ఆలోచన ఏంటి నీ ఆలోచన? నువ్వు బాగా గట్టి బలవంతుడు అనుకుంటున్నావు కదా, దానికన్నానా, రాయి రప్ప కన్నానా, రోడ్డు కన్నానా, ఇనుము కన్నానా? ఎక్కడ పరిగెడుతున్నావు? ఎక్కడ పరిగెడుతున్నావు? మామూలుగా ఆడుకుంటూ ఆడుకుంటూ ఇసుకలోనే మామూలుగా గడ్డిలో పడితేనే యాడికాడికి నొప్పులు వస్తాయే పిల్లలకు కూడా.
రాములే సార్, రాములే. జాగ్రత్తగా వస్తానయ్యా చెబుతుంది.
నాకేమో లాభమా? ఏమో పెద్ద మనిషి.
మీకేం లాభం?
మరి పైన వాడు చూస్తుంటాడు, మీరు ఇట్లానే పోతున్నారు అనుకో, వేరే వేషం వేస్తాడు,
మేము పోమయ్యా.
వేరే వేషం వేస్తాడు. పోలీసు వాళ్ళకు కూడా కఠినమైనటువంటి విధంగా ప్రవర్తించే విధంగా తయారు చేస్తాడు. ఆడగూతుళ్ళు కష్టపడి వస్తున్నారు, రైతాంగం పేదరికము అని ఈ విధంగా చెప్పమన్నాడు ఈ పూట ఈ రూపంలో. ఇట్లా కాకుండా మళ్ళీ మళ్ళీ కనపడుతుంటే దానికి తగ్గటువంటి గౌరవం కూడా ఇవ్వమని చెప్తాడు అటువంటి వాళ్ళకి.
ఇంక రాములే సార్.
అయిపోయింది వాళ్ళకి.